Tulasi news కు స్వాగతం. గుడ్లూరులో సచివాలయాలకు మంత్రా స్కానర్లు పంపిణీ. గుడ్లూరు మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఎంపీడీఓ why Venkateswararao గారు ఈ రోజు మండలంలోని 16 సచివాలయాలకు 163 మంత్రా స్కానర్ MSF 110 పరికరాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ, ఈ స్కానర్లు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ విషయంలో, సచివాలయ సిబ్బందిచే పంపిణీ చేయబడుతున్న పెన్షన్ల విషయంలో మరింత వేగవంతంగా పంపిణీ చేయటానికి మరియు ఇతర ప్రభుత్వ పథకాలు ప్రజలకు లబ్ధి చేకూర్చే విషయంలో సాంకేతికతను, పారదర్శకత, జవాబుదారీతనాన్ని పెంపొందించడానికి, ఆన్లైన్ విధానం ద్వారా మరిన్ని పౌర సేవలు అందించడానికి ఈ స్కానర్లు ఉపయోగపడతాయి. అలాగే పౌరులకు మెరుగైన సేవలను అందించడానికి ఉపయోగపడతాయని, అలాగే సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించడానికి కృషి చేస్తోందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, సచివాలయ సిబ్బంది మరియు గుడ్లూరు సర్పంచ్ శంకరు తదితరులు పాల్గొన్నారు. ఈ స్కానర్ల ద్వారా సచివాలయాల పరిధిలో ప్రజలకు సేవలు మరింత వేగవంతంగా అందుతాయని అధికారులు ఆశాభావం వ్యక్తం చేశారు.